వామ్మో, ఏందా దూకుడు?
అమ్మ నాన్న కొత్త కారు కొన్నా.
మమ్మీ కొత్త కారు కొన్నావు. ఏది నీ కొత్త కారు? ఇదా? ఇది పాతదేగా.
నాది కొత్త కారు.
కొత్త కారా? ఆహా, బాగుంది కానీ కారు.
బాండా
ఎన్ని డబ్బులు అయినాయి?
నువ్వే.
నువ్వేనా? నువ్వే కొనుక్కున్నావా? డాడీ కొనిచ్చిండా?
నేనే కొన్నా.
నీ నువ్వే కొనుక్కున్నావా? డబ్బులు ఎక్కడి నీ దగ్గర ఉన్నాయా?
ఉన్నాయి.
ఎక్కడి నువ్వు డ్యూటీకి పోతావా? ఏం డ్యూటీ చేస్తున్నావు?
నేను అసపలు పోతున్నా.
ఆశపా ఆశాప పోతున్నావా? అంటే హాస్పిటల్కా? హాస్పిటల్ ఏం డ్యూ ఏం డ్యూటీ చేస్తున్నావు నువ్వు?
డాక్టర్.
నువ్వా డాకలు? నువ్వు డాక్టర్వా? నువ్వు హాస్పిటల్లో ఏం చేస్తావు డాక్టర్?
మాకు ఇక్కడ దెబ్బ తాగింది.
ఎవరికి తాకింది? ఆడ పేషెంట్కా? ఏం చేసినావు మరి పేషెంట్కి?
నేను కొట్లే కొట్లే.
నువ్వు కొట్టలే? నువ్వు కొట్టలే మరి సూదేసినావా? పేషెంట్కి సూదేసినావా? ఎట్లా వేసినావు?
కొంచెం వేసింది.
ఎక్కడ వేసినావు చెప్పు?
చేసి
చేయికి వేసినావా? మళ్ళీ వస్తావా? ఎటు పోతున్నావు? చెప్పు.
నన్ను కారు పెడతా.
హాస్పిటల్లో కారు పెడతావు. ఎందుకు?
ఇంకా
ఇక్కడ పెడితే ఏమవుతుంది?
దుమ్ము పడుతుంది.
దుమ్ము పడుతుందా? అయితే హాస్పిటల్లో పెడితే లోపల పడదా? ఆహా. ఈ కారు ఎక్కడ కొన్నావు మరి?
అశోక్ అసపలు కొన్నా.
హాస్పిటల్లో కొన్నావా? కారు ఎవరన్నా హాస్పిటల్లో కొంటారా?
కొంట.
షోరూంలో కొంటారు కారు, కానీ హాస్పిటల్లో కొంటారా?
కొంటదు.
ఎవరు కొన్నారు?
నన్ను కొన్నా.
నువ్వే కొన్నావా? ఆహా.